ఆర్ధరైటిస్ డే సందర్బంగా అపోలో హాస్పిటల్ ఆధ్వర్యంలో వాకథాన్. అక్టోబర్ పన్నెండున ప్రపంచ ఆర్థరైటిస్ దినోత్సవం సందర్భంగా ప్రజల్లో అవగాహన కల్పించేందుకు అపోలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలో వాకథాన్ నిర్వహించారు. చిల్డ్రన్స్ పార్క్ నుండి అపోలో హాస్పిటల్ వరకు జరిగిన ఈ వాకథాన్ను ఆరవ నగర సీఐ సాంబశివరావు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్లు మాట్లాడుతూ, ఆర్థరైటిస్ను నిర్లక్ష్యం చేస్తే భవిష్యత్తులో శారీరక వైకల్యాలు వచ్చే అవకాశం ఉందని అన్నారు. అపోలో హాస్పిటల్ డైరెక్టర్ డాక్టర్ శ్రీరామ్ సతీష్ మాట్లాడుతూ, ఆర్థరైటిస్ అనేది రెండు వందల రకాల కీళ్ల సమస్యలు సమూహమని, సకాలంలో చికిత్స తీసుకోవడం ముఖ్యమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ప్రజల కోసం తక్కువ ఫీజులతో కూడిన స్క్రీనింగ్ ప్యాకేజీలను అపోలో హాస్పిటల్స్ యాజమాన్యం ప్రకటించింది. ఇందులో నాలుగు వేల ఐదు వందల తొంభై విలువైన తొమ్మిది రకాల పరీక్షలను కేవలం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదికే అందిస్తున్నామని డాక్టర్ శ్రీరామ్ తెలియజేశారు. ఈ ఆఫర్ ఈ సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటి వరకు అమల్లో ఉంటుందని తెలిపారు.
వరల్డ్ అక్టోబర్ పన్నెండు వరల్డ్ ఆర్థరైటిస్ డే సందర్భంగా ఈరోజు ఈ ర్యాలీ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ఆర్థరైటిస్ గురించి ప్రజల్లో అవగాహన కల్పించడం, అదేవిధంగా వాళ్ళ జీవన విధానంలో మార్పు కలిగించి వాళ్ళు హ్యాపీగా ఎటువంటి పెయిన్ లేకోకుండా ఉండాలని దాని మీద ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు ఈ బిజీ లైఫ్ లో చాలా మంది ఈ ఫాస్ట్ ఫుడ్ తినడం, అదేవిధంగా స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అవడం, దాని మూలన రకరకాల వ్యాధులు వస్తా ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఈ ఆర్థరైటిస్ రావడం, అది కూడా వాళ్ళు తెలుసుకోలేకపోవడం, ఈ పెయిన్ తోనే వాళ్ళు కంటిన్యూ అవడం, చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. దీన్ని ఎంత సింపుల్ గా లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటూ చిన్న చిన్న మెడికేషన్ ద్వారా అవేర్నెస్ కలిసి దాని ప్రాబ్లం నుంచి ఆ, బయటపడే విధంగా మన డాక్టర్స్ అందరూ కూడా ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మంచి ట్రీట్మెంట్, అవగాహన కల్పించడం కోసం ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉన్నా పెయిన్స్ సంబంధించి ధైర్యంగా వచ్చేసి డాక్టర్ అడ్వైజ్ చేసుకుని, భయాలు ఉంటాయి చాలా మందికి. వెళ్తే లైఫ్ లాంగ్ వాడాలందా, మన డాక్టర్ గారు అందరూ చెప్పారు, లైఫ్ లాంగ్ వాడాలా ఈ మెడిసిన్ అంటే, కాబట్టి ఎందుకులే అని ఆ పెయిన్ తో జర్నీ చేస్తా ఉంటారు. అది ఇంకా ఇంకా కాంప్లికేషన్స్ అయ్యి చాలా ఇబ్బంది జరిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ముందుగానే ఎర్లీ సైన్స్ వచ్చినప్పుడే తగినంత విధంగా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవడం, ట్రీట్మెంట్ తీసుకోవడం వలన వాళ్ళు మరింత ఇబ్బందులు కాకుండా హ్యాపీగా పెయిన్ ఫ్రీ లైఫ్ పొందుతారని అనుకున్నాం. ఈ విధంగా ఈ రోజు ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసినటువంటి అందరికీ కూడా, డాక్టర్స్ అందరికీ కూడా thanks చెప్తూ సెలవు తీసుకున్నాం.
సార్, అదే కాకుండా ఈ వరల్డ్ ఆర్థరైటిస్ డే సందర్భంగా ఈ డిజీజ్ ఎంత సొసైటీలో బర్డన్ ఉందో మీ అందరికీ అవగాహన ఉంది.
దానికి ఎస్పెషల్లీ ఈ కీళ్ళ నొప్పులు అనేది ప్రతి ఇంట్లో చూస్తాము. ప్రతి ఇంట్లో ఎల్డర్స్ కి మన చిన్నప్పటి నుంచి మోకాళ్ళ నొప్పులు అవన్నీ, అంటే దీనికి ఎంత జాగ్రత్తలు తీసుకోవాలో డాక్టర్స్ ఇద్దరు మనకు చెప్పారు. మన అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో క్వాలిఫైడ్ ఆర్థోపెడిషియన్స్ ఐదు మంది ఉన్నారు. డాక్టర్ వివేకానంద రెడ్డి గారు, డాక్టర్ శశిధర్ గారు అండ్ డాక్టర్ విక్రమ్, డాక్టర్ జ్యోత్స్న, డాక్టర్ చరణ్ గారు ఉన్నారు. అందరూ ఈ సందర్భంగా, ఈ వరల్డ్ ఆర్థరైటిస్ డే సందర్భంగా ఆ, మనం రెండు స్క్రీనింగ్ ప్యాకేజ్ స్టార్ట్ చేశాము. ఒకటి arthritis screening package one and advanced screening package. ఈ సేవలు అందరూ నెల్లూరు ప్రజలందరూ ఉపయోగించుకుంటారు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మనము వరల్డ్ ఆర్థరైటిస్ డే సెలబ్రేట్ చేసుకుంటాం. ఇది నైన్టీన్ నైన్టీ సిక్స్ లో యూకేలో స్టార్ట్ అయింది. దీని గ్రావిటీ ఎక్కువ ఉండడం వల్ల, సొసైటీ బర్డన్ ఎక్కువ ఉండడం వల్ల వరల్డ్ వైడ్ సెలబ్రేట్ చేయడం తెలుగు రాష్ట్రం ఆ, దాని ద్వారా మనం చేస్తున్నాం. Every year October iceberg phenomenon అంటే మనకు కనిపించేది ఓన్లీ లోపల చాలా డిసీజ్ బర్డన్ అనేది సొసైటీ చాలా ఎక్కువ ఉంటుంది. ఈ బర్డన్ ఎంత ఉంది, స్క్రీనింగ్ మెకానిజం ద్వారా మనం డిసీజ్ ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఇది ఎందుకు ఐడెంటిఫై చేయాలంటే, ట్రీట్మెంట్ కనుక లేట్ చేస్తే మనకి ఆర్థరైటిస్ ఎక్కువైపోయి సెకండరీ ఆస్టియోఆర్థరైటిస్ అంటాం. దానివల్ల వచ్చేసి కీళ్ళు మొత్తం అరిగిపోయి వాళ్ళకి క్రిపుల్ అయిపోతారు. అంటే నడచడానికి కూడా చాలా ఇబ్బంది ఉంటుంది. సో వీళ్ళకి ముందుగానే ఐడెంటిఫై చేసి, దాని బట్టి స్టేజ్లో ఐడెంటిఫై చేసి కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకోగలిగితే కనుక వ్యక్తి డిసీజ్ అనేది తగ్గించేసి సొసైటీ మీద బర్డన్ తగ్గించడానికి అవకాశం ఉంటుంది. దీనికి స్క్రీనింగ్ ఒకటి మనం ఈరోజు లాంచ్ చేస్తున్నాము. తర్వాత ఈ అపోలో హాస్పిటల్ మనం రోబోటిక్ జాయింట్ రిప్లేస్మెంట్ చేస్తున్నాం. అంటే అడ్వాన్స్ ఆర్థ్రోస్కోపీ ఎక్విప్మెంట్ కూడా ఉంది. ఆ, దీనికి వచ్చేసి మనం ఆ, అన్ని ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. డైట్ ప్రాపర్గా తీసుకోవాల్సి ఉంటుంది. అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ అంటాము, విటమిన్ సి రిచ్ డైట్, తర్వాత గ్రీన్ లీఫ్ తీసుకోవాల్సి ఉంటుంది. వెయిట్ అనేది కూడా చాలా మనకి ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. దీంట్లో మనకి డైలీ ఎక్సర్సైజ్ చేసుకోవడం వల్ల, హెల్తీగా ఉండడం వల్ల, హెల్తీ డైట్ తీసుకోవడం వల్ల మన బాడీలో ఈ రియాక్టివ్ ఆర్థరైటిస్ అనేది ఇన్ఫ్లమేషన్ తగ్గి వాళ్ళు లైఫ్ లాంగ్ ఛాన్స్ ఉంటుంది. దీంట్లో చాలా వేరియంట్స్ ఉన్నాయి. More than hundred type of variants ఉన్నాయి దీంట్లో. సో మనకి కామన్ గా వచ్చేసి రుమటాయిడ్ ఆర్థరైటిస్, తర్వాత ankylosing spondylitis, psoriatic arthritis, gouty arthritis మనం కామన్ ఉంది. గౌటీ ఆర్థరైటిస్ ఫుడ్ అండ్ డైట్ modification వాళ్ళకి చాలా వరకు ఛాన్స్ ఉంటుంది. ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ కామన్ గా ఉంటుంది కాబట్టి మనం పెట్టున్నాము, అపోలో హాస్పిటల్లో లాంచ్ చేస్తున్నాము. అదేవిధంగా అడ్వాన్స్డ్ స్క్రీనింగ్ మెథడ్ కూడా పెడుతున్నాము. హెచ్ఐవి కూడా అప్పుడు లాంచ్ చేస్తున్నాము. ఆ, అందరూ హెల్తీగా ఉండి డైలీ ఎక్సర్సైజ్ చేసుకుని హెల్తీగా ఉండాలని కోరుతున్నాము.